ఏం ఎంత ఊరుకు ఉన్నట్లు దిను అసమర్థుడు అసమర్థుడు పెద్ద సమర్థుడు ఇతని గెలువు ఇప్పుడు చూస్తామట. ఏమే ఛాలెంజ్ ఎంత రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వన్ అబ్జ వన్ సైడ్ అట్టా టైంలో గెలిచినంటే సమర్థుడు ఎవరు? గవర్నమెంట్ లేకుండా ఎమ్మెల్సీ గెలిచిన నేను, ఎమ్మెల్యే గెలిచిన నేను సమర్థుడు అంట. గవర్నమెంట్ మీ నాయన సీఎం, నువ్వు మంత్రి, నువ్వు గెలవలేదు సమర్థుడు నువ్వా? అంటే జనాలంతా ఏం చూస్తుంటారా? ఎవరు చూస్తుంటారా? ఏం చూస్తుంటారట. అది కుక్కు కుక్కులు ఉంటానికి అరే ఏం చూస్తున్నారు నన్ను చూడు అని ఓ బో అని అరుస్తూ ఉండట. అరిసే తెలుసు మనకేం కావాలా? అరసకంటే అరసకంటది అంతే కదప్పా. మనం ఏం పోతూ పోతూ ఉండాలి అంతే. అరిసే నా టైం వేస్ట్ చేయకూడదు. ఎంత అది నాది అంటాడు ఇది అంటాడు, నా టైం వేస్ట్ చేయాలా? తిరిగా అతనికి పని పట్టలేదేమే. ఏమన్నా అది వీడియో పెడతాడు, ఆ వీడియో చూడాలా, తనకి ఏం రిప్లై అని నలుగురు ఫ్రెండ్స్ని అడగాల, ఏం పా ఏం మాట్లాడితే బాగుంటుంది, నా మీ దగ్గర మాట్లాడాలా, ఏం మాట్లాడితే బాగుంటుందని మాట్లాడి టైం వేస్ట్ ఎందుకంటే అదే టైం గంట సేపు జనాలు పోతే పది ఓట్లు వస్తలేదా? వస్తలేదా? వాటి గురించి మా మాట్లాడేది లేదు. ఎంత ఏమన్నా అంతే ఏనుగు పోతూ ఉంటుందప్పా. జనమంతా ఏనుగు చూస్తారా కుక్కులు చూస్తారా? ఏం కుక్కులు చూస్తారా? చూస్తారా? అసమర్థుడు అంట. అసమర్థుడు అంటే ఎందుకు ఓడిపోయినప్పా? అసమర్థుడు కదా, నువ్వు మంత్రిగా ఉంటివి, ఎందుకు ఓడిపోతున్నావు? అదేమో సెల్ఫీలు చేస్తాను, సెల్ఫీలు చేస్తాంట. సెల్ఫీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా లాస్ట్ టైం. ఎవరు ఇప్పుడు కాదు పక్కనే కే పయ్యాల కేశవ ఉన్నాడు కదా, వాళ్ళు సెల్ఫీలు తీ పంపాను, పంపకపోతుందా? సెల్ఫీలు పంపిస్తాడు, పంపి నువ్వు ఉన్నప్పుడు అంటే గవర్నమెంట్ ఉన్నప్పుడు సెల్ఫీలు ఉంటాయి, లేకుంటే సెల్ఫీలు ఉంటాయప్ప. అంతేగాని మనము వాటి గురించి నా టైం వేసిన రెడీగా లేదేమే. అది నాదినే అరవై వేలు ఓట్లు గెలుస్తా అంట. అది నేను ఇంట్లో నిద్రపోతాయి కదప్పా. ఇంతమంది చేర్పించే పని ఏముంది? దీని పిల్లలు కలిసి జనం కలిపి ఏముంది? మనం గెలాలని ఉన్నాము, ఒక ఓటు దానికి గెలాలా, ఎంత దానికి కష్టపడుతున్నాము. ఆయన అరవై వేలు మెజారిటీ గెలిచే వాళ్ళకి కష్టపడకుండా ఇంట్లోనే ఉండి గెలవచ్చు కదా. అందుకని మన సబ్జెక్ట్ వద్దు, ఏమంటారు వద్దు. అసమర్థుడు అంట. సమర్థుడు అంటే నువ్వు ఎందుకు ఓడిపోతుంది, నీ పార్టీ ఎంత స్థితి ఓడిపోయింది? ఆయన లోకేష్ బాబు పెద్ద ఏమే లోకేష్ బాబు ఏమి ఒక ఎమ్మెల్యే కాకోకుండా యాదో ఎమ్మెల్సీ అని వాళ్ళ ఆయన సీఎం, ఇతను ఎం మినిస్టర్ అయిపోతా ఒక ఊర్లో ఎమ్మెల్యే కాకుండా వ్యక్తి నా గురించి మాట్లాడతాడా? అంత సమర్థుడు ఎవరు? ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా కష్టకాలంలో నా పార్టీ అధికారం లేనప్పుడు గెలిచిన వ్యక్తి నేను, సమర్థుడు నేను, వాళ్ళు అసమర్థుడు అంట. దానికోసం ఎవరికి ఏమే భయపడమంటే మనం టైం వేస్ట్ అవుతుంది. ఒకటే మాట ఏమే మనం జనాలు అనుకుంటామంటే ఓట్లు వేపిస్తాం, గెలుస్తాం. మెజార్టీ సంబంధం కాదు, ఎంత మెజార్టీ సంబంధం లేదు, మనము గెలవాల. ఒక్కోటి గె గెలుపు ఒకటే, ఒక్కోటని గెలిపే కదా. అరవై వేలు ఓట్లు వచ్చినాడు ఎందుకప్పా ఇంత ఇంత కష్టపడాలి ఎందుకు? ఎవరికన్నా భయం ఉండదు మనకి, డౌట్ ఉంది ఎవరికన్నా? జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు లేదా? మెట్టుకుంది రెడ్డి అది మనం ఏంటి భయం పడాలా? మనం ఎందుకు భయపడాలా? ఏం భయపడదు, ఏమే ధైర్యంగా ఉండండి. ఏమే నీ మీ వెన్న వెంట ఉండే ఏం కష్టం ఉండి ఇంచు కానీ ఉంటాను. ఇల్లు ఏమి ఇల్లు కట్టింది మాకేమే వ్యాపారం కాదు, వలస పక్షి పుట్టి పెరిగిన ఊరు అదే రాయదుర్గం. నాకు పుట్టి పెరిగింది ఏ ఊరు మరి రాయదుర్గమే కదా. మరి ఇక్కడ ఉంతకల్ సొంతం ఊరు. ఏం మాట ముందు చెప్తే వ్యాపారం, ఏం వ్యాపారం చేసినప్ప? ఎడన్నా భూమి కొన్నానా, ఎడన్నా ఇండ్లు కొన్నానా, ఏం చేసినా వ్యాపారం ఏం చేసినా, దొంగ వ్యాపారం చేసినా, ఇసుక వ్యాపారం చేసినా, ఎడన్నా చూపెట్టి ఒక్కడన్నా ఒక్క ఎడన్నా కానీ మెట్టుగోవిందరెడ్డి ఫలానా ఈ ఇల్లు సైట్ కొంటే ఇది కబ్జా చేసిందంట. ఏమి ఆ సైట్ ఉంది కదా, అది రామ మటక రామంజలు చేసినాం కదా, దాని గురించి అది ఒక కామెంట్ అంట. ఏం చేసినప్పంటే ఇవి రెండే దొరికింది వాళ్ళకి. అదే చెరువులోన బోర్లు వేసిందనంట. ఎంత చెరువులో బోర్లు అందరూ వేసారు, చెరువులో బోర్లు వేస్తారు లేదబ్బా, అందరూ వేస్తారా? ఆ చెరువులో బోర్లు వేసిందనంట. అది ఒక ఇష్యూ. ఏం మెట్టుకుంది యారు దొరకకుంటే చెరువులో బోర్లు వేసిందంట, ఇది కోర్టులో ఉందంట. ఏమే ఇల్లు
సారి ఉన్నాడు మిలిటరీ స్వామి ఉన్నప్పుడు వేసుకునే బోర్.
కాదు చెప్తాను కాదు ఏమే అది. మూడోది ఆ సైట్ దుడ్లు పెట్టి కొనింది, అది భూ గవర్నమెంట్ పైన రూల్ ప్రకారం తీసుకొని వచ్చి వాళ్ళు దుడ్లు ఇచ్చి రీచ్ చేసుకున్నారు. ఏం చేసింటే ఈ మూడు దొంగలు ఆయన చేసిన అందుకు తెలుసు. నా నోటి నుంచి ఎందుకు మీకు తెలీదా? తెలీదా మీకెంత? మరి మాట ముందు వస్తే అసమర్థుడు అసమర్థుడు సమర్థుడు అంటే తెలుసు. ఎలక్షన్ చెప్తారు, జనాలు చెప్తారు. సమ ఎవరు అసమర్థుడు కాదా, జనాలు చెప్తారు, జనాలు చెప్తారు. అసమర్థ పాలన చంద్రబాబు నాయుడు కొడుకు అసమర్థుడు కాబట్టి చిత్తు చిత్తుగా ఇరవై మూడుకి ఓడిపోయి ఇరవై మూడులు వచ్చిన అది అర్థం కావడం లేదు. సమర్థవంతంగా పరిపాలన చేసినా అది గెలుస్తూ ఉండ్రి. గెలవలేదంటే ఏం అర్థం? నువ్వు సరిగ్గా చేయలేదని, సమర్థుడు కాదని. ఏం ఎంతవరకు ఉన్నట్లు దిను అసమర్థుడు అసమర్థుడు పెద్ద సమర్థుడు ఇతని గెలువు ఇప్పుడు చూస్తామట. ఏమే ఛాలెంజ్ ఏమే అంతే గెలువు చూస్తామట. ఏమే మాటలు మాట్లాడతావు, ఏమే ఓటైనా ఎలక్షన్ అయినా మాట్లాడతామట, అంతకు మాట్లాడదొద్దు. నాకు పని పాటు, నాకు పని లేదా మాట్లాడేకి? నా పని నాకుంది. నేను ఎప్పుడైనా మీ ఒక మీటింగ్లో కూడా మాట్లాడతా. ఏంపా వ్యక్తిగత దూషణ ఉండకూడదు. ఎంత ఏంపా వ్యక్తిగత ఎవరితో మాట్లాడిన ఎప్పుడైనా మాట్లాడినా మాట్లాడలేదు. ఎందుకు వ్యక్తిగతంగా పార్టీ గురించి మాట్లాడు, మీరు నాయకుడి గురించి మాట్లాడు, అంతేగాని ఇది ఏడుదో అసమర్థుడు, ఇది పెద్ద సమర్థుడు, దానికే మా ఓడిపోయింది. నాకు నాలుగు ఓట్లు లేదని చెప్పిండే. ఎంత లాస్ట్ టైము ఎవరో విలేకరి పోయి ఆంధ్రజ్యోతి ఎవరో విలేకరి పోయి అన్న పెట్టుకుని మంచోడు పార్టీలో కలుపుకొని వచ్చి కలుపుకొని బాగుంటుంది చెప్పా. ఏం చెప్పా? ఏ ఆయన నాలుగు ఓట్లు లేదని చెప్పా. ఓడిపిస్తలేదా లాస్ట్ టైం? ఓడిపిస్తలేదా? ఆ మాటలు ఎంత మాట్లాడితే అంత మంచిది. నాకేమంటే ఎవరు కామెంట్ చేసి ఇష్టం లేదేమి, మీరు అడుగుతున్నా చెప్తున్నాను. ఎవరు ఒకేసనే చెప్పనా చెప్పనా చెప్తున్నాను.
చేత కాదు తెలిసి కాదప్పా, చేత అయిందా లేదా మీకు మీకు తెలుసు కదా. ఎలక్షన్ ఎలక్షన్ తెలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ఏం ఏమంటే అడుగుతారు ఓటు? మీకు సంక్షేమ పథకాలు అందింటే, మీకు మళ్ళీ లబ్ధి పొందింటే, మీకు మంచి జరుగుంటే ఓటు ఏమైనా అడిగేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ద దమ్ము నాయకుడు చెప్తాడు బాగా, నమ్మి మీకు మంచి జరుగుంటే ఓటేమని. అతనే మూడు సార్లు సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడు. చెయ్యి ఇప్పుడు ఏమంటాడు? నేను మూడు పద్నాలుగు సంవత్సరాలు చేయకున్న పనులు ఇప్పుడు నన్ను గెలిపిస్తే చేస్తాడంట. పద్నాలుగు ఏంటి ఏం చేస్తున్నావా? అతని గుర్తు ఓ పథకం గుర్తుందా చెప్పండి? అతను ఉందా? జ రాజశేఖర రెడ్డి అంటే నాలుగు చెప్తారు. ఫ్రీ కరెంట్ ఇచ్చింది ఎవరు? రాజశేఖర రెడ్డి. రా ఆరోగ్యశ్రీ ఇచ్చింది ఎవరు? ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చింది ఎవరు? వన్ నాట్ ఎయిట్ పెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఈ నవ నవరత్నాలు, చేదోడు, అన్ని ఎన్ని పథకాలు అనుకుంటాయి ఇవి లేదా? గుర్తుండాలి లేదు మన అందరికీ. అతని పేరు చంద్రబాబు పేరు గుర్తు చూపెట్టి ఏదైనా ఒకటి ఏదైనా గుర్తుందా? పద్నాలుగు అన్ని టెంపరీ పనులు చేసి ఏమే హెల్ప్లు వస్తాం బా. ఇప్పుడు పయ్యాల కేసు హెల్ప్ పంపాను, చంద్రబాబు పంపాను, సీఎం కదా, ఎక్స్ సీఎం కదా, ఐదేళ్ళు ఏం చేసినాడో ఏడా కుప్పర్తల సెల్ఫీలు పంపాను. మినిస్టర్గా ఉండి చేయకుండా మమ్మల్ని అడిగితే సెల్ఫీ సెల్ఫీ పంపంట. ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఏడుంటే ఆపోజిషన్లో ఉంటే, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అతని మంత్రి. నాకేమన్నా ఒక మీటింగ్ పిలిచినాడా? నాకు చూసిండా నా పదిహేను అన్నాడా? చూసినారా అన్నాడన్నా? మీ ఊరికి వచ్చిన ఎప్పుడన్నా పది ఏండ్లు ఎప్పుడన్నా బయటికి పోయినా అన్నాడు? కాలేజ్ శ్రీనివాసులో ఏమో బొయ్యలోడితే మా సొంత ఊర్లోనా ఏదో ప్రోగ్రామ్ ఉంటే నన్ను నేను రా వస్తా ఉండే వెనకే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాడు. అది ఏం ఊరుకున్నాడు డైలీ ఏమే సత్ సమర్థులు ఎవరు అనేది ఎలక్షన్ మాట్లాడేది మంచి తప్ప. ఎలక్షన్ మాట్లాడతారు, జనాలు చెప్తారు, జనాలు చెప్పాలి కానీ నేను సమర్థుడు కాదు, అసమర్థుడు కాదు, సమర్థుడు కాదు. ఎవరు చెప్తారు సమర్థుడు అని జనాలు చెప్పాలి. ఓటైనా ఎలక్షన్ మాట్లాడతాం, ఎవరు ఎవరు సమర్థులు ఎవరు మెజార్టీ తెలుస్తుంది. అరవై వేల మెజార్టీ అంటారు, నిద్రపోరాంగా ఇంత కష్టపడిపోయారు ఏముంది నీకు? మేము ఏదో గెలవాలని ఒకటితో గెలవాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇంకేమైనా అడగండి అడగండి. ఎమ్మెల్సీ టికెట్ వద్దప్ప అని మొత్తుకొని నన్ను పదిసార్లు ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు రా గోవిందరెడ్డి ఎందుకు రాలేదంటే, తిరిగా హైదరాబాద్ ఉంటే వాళ్ళు ఎవరో మనిషిని పంపించి పిలుచుకుపోయి నీకు కొడుకు ఎమ్మెల్యే ఇస్తాను, నీకు సంపాదన చేస్తాను దుడ్లు అట్లే అని చెప్పించి ఓడిపోయే సీట్ అంతా ఎమ్మెల్సీ సీట్ గెలిచే సీట్ కాదు, ఓడిపోతానని ఇచ్చింది, పాడైపోయినా వాడు ఎంత ఏమే ఇచ్చింది, ఎవడు లేక గతి లేకపోతే అటువంటి దాన్ని గెలిచి చూపించాను నేను. సమర్థుడు ఎవరు? యాభై ఎనిమిది సీట్లు రూలింగ్ గవర్నమెంట్లోనా యాభై ఎనిమిది సీట్లు ఇష్టం ఉండే ఓట్లు. అట్లా నన్ను గెలి సమర్థుడైతే గెలుతున్నానా అసమర్థుడు గెలుస్తా ఉంటే ఏ ఇన్నూట ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఇన్నూట ఎనభై ఐదులో గెలిచింది టీడీపీ ముప్పై రెండు సీట్లే. ఎంత రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వన్ అబ్జ వన్ సైడ్ అట్టా టైం గెలిచినట్టే సమర్థుడు ఎవరు?
రెడ్డి.
గవర్నమెంట్ లేకుండా ఎమ్మెల్సీ గెలిచిన నేను, ఎమ్మెల్యే గెలిచిన నేను సమర్థుడు అంట. గవర్నమెంట్ మీ నాయన సీఎం, నువ్వు మంత్రి, నువ్వు గెలవలేదు సమర్థుడా నువ్వా? సమర్థుడు అంటే ఏమనుకుంటే గెలిచి చూపించిన సమర్థుడు అంటుంటే ఒక సర్పంచ్ గెలిచింది నువ్వా సమర్థుడు అంట. మాట్లాడే అందరికీ వస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.